డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో YSRCP తరపున మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రామచంద్రపురం నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు నిరంకుశత్వంగా ఉన్నాయని విమర్శిస్తూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నిరసన ర్యాలీ జరిగింది. ర్యాలీ అనంతరం నాయకులు ఆర్డీఓకి వినతిపత్రం సమర్పించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రతిపాదనను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ వ్యతిరేకతను తెలియజేశారు.
పేద విద్యార్థులు, పేద విద్యార్థుల, పేద విద్యార్థుల భవిష్యత్తు, ఉచిత ఉచితంగా విద్యా వైద్యం, పేదలకు ఉచితంగా విద్యా వైద్యం, పేద విద్యార్థుల భవిష్యత్తు, పేద విద్యార్థుల భవిష్యత్తు, పేద విద్యార్థుల భవిష్యత్తు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ఆర్డీఓ గారికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పది ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తూ జీవో విడుదల చేసిందో ఆ నిర్ణయాన్ని తప్పుపడుతూ వ్యతిరేకిస్తూ వెనక్కి తీసుకోమని గౌరవ ఆర్డీఓ గారికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు వరకు ముందు తర్వాత ఒకసారి మనం గమనిస్తే దాదాపు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నాటి నుంచి నేడు వరకు కూడా ఈ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత అనుభవాలు లేదా కోవిడ్ సమయంలో ఎదురైన పరిస్థితులను మరలా రాకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ప్రజారోగ్య వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని సంకల్పంతో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాదాపు ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో. అందులో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి రెండు సంవత్సరాలు కరోనా తీసే తీసేస్తే కేవలం మూడు సంవత్సరాల్లోనే ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసుకోవడం, ప్రారంభించుకోవడం జరిగిపోయింది. మిగతా పది మెడికల్ కాలేజీల్లో రెండు మెడికల్ కాలేజీలు మాత్రం ఎన్నికల సమయానికి పూర్తి చేసుకుని ప్రారంభించుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ పది మెడికల్ కాలేజీలు మాత్రం ఏవైతే జగ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నారా CHANDRABABU నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేవలం తన అస్మదీయులకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆస్తిని, పేదల ఆస్తిని, ప్రజల ఆరోగ్యం ఒక పక్క పక్కన పెట్టి కేవలం తన అనుయాయులకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో పది మెడికల్ కాలేజీలను ఈరోజు పీపీపీ అని చెప్తూ ప్రైవేట్ పరం చేయడం జరిగింది. దాదాపు అరవై నాలుగు సంవత్సరాల లీజుకి. ఇది పూర్తిగా పేద ప్రజలను, పేద విద్యార్థుల భవిష్యత్తును కాల రాష్ట్రమే అని సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఏవైతే మీ నిర్ణయం తీసుకున్నారో పది ప్రభుత్వ మెడికల్ కాలేజీల యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ర్యాలీగా పెద్ద ఎత్తున బయలుదేరి.